హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూసింది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని నేషనల్ హైవేకి సెకండ్ బిట్ అండి. నేషనల్ హైవేకి కమర్షియల్ వెనక సెకండ్ బిట్. ఇది ఇరవై ఆరు ఫేసింగ్ అండి, ఉత్తరం ఫేసింగ్ ఫ్లాటు ఇల్లు. ఇరవై ఆరు ఫేసింగ్, అరవై లోతు, నూట డెబ్బై మూడు గజాలు ఉత్తరం. ఇరవై ఆరు ఫేసింగ్, ఇరవై ఆరు వెడల్పు, అరవై లోతుతోని నూట డెబ్బై మూడు గజాలు జీ ప్లస్ వన్ ఇల్లు అండి. డెబ్బై నాలుగు లక్షలు ధర చెప్తున్నారు, డెబ్బై నాలుగు లక్షలు ధర చెప్తున్నారు. కింద డబుల్ బెడ్రూమ్ అండి, పైన స్లాబ్ వేసి ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్, సింహద్వారం. ఇది సింహద్వారం మొత్తం టేక్ వుడ్ అండి, మొత్తం లేటెస్ట్ అండి. యూపీవీసీ విండోస్. ఇవి steps, steps granites, bore bore point. ఇది పార్కింగ్ వస్తుందండి. ఇవి స్టెప్స్ కింద కామన్ బాత్రూమ్ వస్తుంది ఒకటి. తర్వాత ఇది హాలు. హాల్లో ఇది వెయిటింగ్ హాల్, ఎవరైనా వచ్చినా కూర్చోవడానికి, మరి లోపలికి రాకుండా వెయిటింగ్ హాలు. వెయిటింగ్ హాల్ తర్వాత ఇక్కడ హాల్ వస్తుంది మొత్తం టీవీ యూనిట్. ఇది children bedroom, children bedroom with attach bathroom అండి. వర్క్ నడుస్తుంది. ఇది పూజ గది. పూజ గది పక్కనే కిచెన్. కిచెన్కు మళ్ళీ ఈస్ట్ వైపు ఒక దర్వాజా వెంటిలేషన్ కోసం. ఇది master bedroom, master bedroom with attach bathroom. ఇరవై ఆరు వెడల్పు, అరవై లోతుతో నూట డెబ్బై మూడు గజాల ఉత్తరం ఫేసింగ్, జీ ప్లస్ వన్. కింద డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్, పైన స్లాబ్ వేసి ఉంటుంది. డెబ్బై నాలుగు లక్షలు ధర చెప్తున్నారు. ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్, బిల్డింగ్ వాల్ వేరే, కాంపౌండ్ వాల్ వేరే. ఇది నార్త్ సైడ్, ఈస్ట్ సైడు ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. అన్ని వాస్తు ప్రకారమే కట్టడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. హైవేకి అతి సమీపంలో, కమర్షియల్ వెనక ఫస్ట్ బిట్ అండి, ఉత్తరం ఫేసింగ్. ఇది పైన స్లాబ్. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.